హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు సొరకాయ పప్పు చారు చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్, ఒక కప్పు నేను పెసరపప్పు తీసుకున్నాను. అలాగే పప్పుచారులో కావాల్సినవి సగం ముక్క సొరకాయ ముక్క తీసుకున్నాను, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, కరివేపాకు, ఇవన్నీ తీసి మనం పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసి మనం ఒకసారి కడిగి నానబెట్టేసుకున్నాం అనమాట చింతపండు కూడా. అలాగే ఇప్పుడు పప్పుచారులో కావాల్సినవి కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని మిరియాలు, 4-5 ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇవి కూడా తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో పప్పు వేసేసుకుందాం. వేసేసుకొని కాస్త ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి కడిగేసుకుందాం. ఫ్రెండ్స్, ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒకసారి కడిగేసుకొని ఈ నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ ఇప్పుడు ఒక చెంబుతో నేను నీళ్ళు తీసుకున్నాను, ఇవి కూడా వేసేసుకుందాం. వేసేసుకొని అలాగే 1 స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే 1 స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకుందాం. వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని మీకు ఇందాక చూపించినవన్నీ మనం కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, కడిగి ముక్కల కింద చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈలోపు మనకి పప్పు కూడా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, పప్పు కూడా ఉడికిపోయింది మనకి. అలాగే ఇప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, మెంతులు, జీలకర్ర, ఇవి కూడా మనం కచ్చాపచ్చాగా దంచుకుందాం. చూడండి, కచ్చాపచ్చా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మెంతులు వేసేసుకుందాం. అలాగే ఒక 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు ఒకసారి అంతా కలుపుకుందాం. అలాగే ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కూడా వేసేసుకుందాం. కాస్త మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వాలి కాబట్టి నేను ఈ స్పూన్తోని 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి, 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కాస్త ఫ్రై అవ్వనిద్దాం వీటిని. మనకి ఈ ముక్కలు ఫ్రై అయ్యేలోపు మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఈ చింతపండు రసం తీసుకుందాం. పప్పు కూడా ఉడకబెట్టుకున్నాం కాబట్టి పప్పు, చింతపండు రసం రెండు కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, మనకి చింతపండు రసం, పప్పు రెండు కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ముక్కలు కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం దీంట్లోకి కాస్త ఒక 1 స్పూన్ పసుపు వేసుకుందాం.
ఫ్రెండ్స్, 1 స్పూన్ పసుపు వేసుకున్నాం కదా, ఒకసారి అంతా కలుపుకుందాం. అలాగే ఇప్పుడు రుచికి సరిపడా ఒక 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను నేను. ఫ్రెండ్స్, కారం కూడా ముక్కలకంతా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకున్న పప్పు చింతపండు రసం కూడా వేసేసుకుందాం. వేసుకున్నాం కాబట్టి ఒకసారి అంతా కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 15 to 20 మినిట్స్లో మనకి పప్పుచారు అనేది రెడీ అవుతుంది. చూడండి, పప్పుచారు మరుగుతుంది కదా, ఒకసారి అంతా కలుపుకుందాం. ఇప్పుడు మరుగుతుంది కాబట్టి కొంచెం కరివేపాకు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి సొరకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఆల్మోస్ట్ మనకి పప్పుచారు రెడీ అయిపోయినట్టే. ఫ్రెండ్స్, నేను చేసిన పప్పుచారు మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అంతే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. మన సొరకాయ పప్పుచారు రెడీ అయిపోయినట్టే. ఓకేనా? Bye friends.